పెరిగిన రసాయనిక ఎరువుల వాడకం సాగురంగానికి గుదిబండలా మారింది. విచక్షణారహితంగా వాడుతున్న పురుగు మందుల వాడకం వల్ల సాగు ఖర్చులు పెరగడంతో పాటు ప్రజల ఆరోగ్యాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. మరోవైపు అవశేషాల కారణంగా విదేశీ కంపెనీలు మన ఉత్పత్తులను కొనేందుకు ముందుకు రావటం లేదు. ఈ నేపథ్యంలో జనగామ జిల్లాకు చెందిన రైతులు సుస్థిర సేద్యం విధానంలో మిరప పంటను సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. దీంతో యూరప్ దేశాలకు చెందిన వివిధ కంపెనీలు రసాయన అవశేషాలు లేని మిర్చిని కొనేందుకు ముందుకు వస్తున్నాయి.
జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం రామన్నగూడెం గ్రామమిది. వాణిజ్య పంటల సాగుకు ప్రసిద్ధిగాంచిన ఈ గ్రామం పట్ల దేశ విదేశాలకు చెందిన కంపెనీలు మక్కువ కనబరుస్తున్నాయి. ఇందుకు కారణం ఈ గ్రామ రైతులు సుస్థిర సేద్యాన్ని ఎంచుకోవడమే. రసాయనిక అవశేషాలు లేకుండా మిరప పంటను సాగు చేయడంతో రైతులు గిట్టుబాటు ధరను పొందుతున్నారు. ఐటీసీ కంపెనీ పర్యవేక్షణలో గ్రామంలోని 300 ఎకరాల్లో మిరప పంట సాగవుతోంది. గత 6 సంవత్సరాల నుంచి మిరపను సాగు చేస్తున్న రైతులకు ఐటీసీ కంపెనీ పెట్టుబడుల్ని సైతం సమకూర్చుతోంది. యూరప్ దేశానికి చెందిన యూరోమా సంస్థ రైతుల నుంచి మిరప దిగుబడులను సేకరిస్తోందని ఐటీసీ కంపెనీకి చెందిన ప్రతినిధులు చెబుతున్నారు. మార్కెట్ ధర కంటే క్వింటాల్ మిరపకు 500 రూపాయలను అదనంగా చెల్లించడం వల్ల ఏటికేడు మిరప సాగు విస్తీర్ణం పెరుగుతోందని ఐటీసీ కంపెనీ చెబుతోంది.
రామన్నగూడెము ఊర్లో ఉండడం జరిగింది. ఇక్కడికి మనకు విదేశీయులు యూరోప్ దేశం నుండి మనకు రావడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ఐటీసీ అనే కంపెనీ ఇక్కడ రామన్నగూడెంలో మనకు దాదాపు 6 సంవత్సరాల నుంచి ఉందండి. ఇక్కడ మనం ఏంటంటే సుస్థిర వ్యవసాయ పద్ధతుల్లో పురుగు మందుల అవశేషాలు లేనటువంటి మిర్చి పంటను మనం పండిస్తున్నాము రైతుల ద్వారా. ఆ యొక్క పంటను మనం యూరోప్ దేశానికి ఎగుమతి చేయడం జరుగుతుంది. ఆ ఎగుమతి చేసే పంటను ఎవరైతే దిగుమతి చేసుకుంటున్నారో ఆ దేశస్తులు ఇక్కడికి వచ్చి రైతులు ఏ విధంగా పండిస్తున్నారు, మనం కొనుగోలు చేసేటువంటి పంటను ఏ విధంగా వాళ్ళు అనుసరించి ఏ పద్ధతులు పాటించి పండిస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలని వచ్చారు. వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా రైతులు చాలా శ్రమపడి చేస్తున్నటువంటి పద్ధతులు కానీ, ఐటీసీ వారు రైతులకు ఇస్తున్నటువంటి ఆర్థికపరమైన సపోర్ట్ కానీ వాళ్లకు చాలా ఆనందాన్ని కలిగించాయి. వారు రానున్న రోజులలో కూడా మనకి వాళ్ళ యొక్క కొనుగోలును పెంచే ఉద్దేశంగా ఉన్నారు. దీనికి రైతుల సహకారము, మన రైతు గ్రామ పెద్దల సహకారం కూడా ఎంతో ఉందండి.
సుస్థిర వ్యవసాయ విధానంలో మిరపను సాగు చేయడం వల్ల రైతులకు సాగు ఖర్చులు గణనీయంగా తగ్గాయి. గతంలో విచక్షణారహితంగా పురుగుమందులను పిచికారీ చేసిన రైతులు ఐటీసీ పర్యవేక్షణ వల్ల తక్కువ మోతాదులో వాడడం జరిగింది. ఓవైపు పెట్టుబడులు తగ్గడం, మరోవైపు రవాణా, వివిధ రకాల పన్నులు లేకుండా కళ్లాల్లోనే సరకు అమ్మకాలు జరగడం కలిసివస్తుందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మా దగ్గర మా విలేజ్లో మిర్చి రైతులం గత 5 సంవత్సరాల నుంచి ఐటీసీ చేస్తున్నాము. దీనివల్ల మాకు మార్కెట్కు వెళ్లకుండా, దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా ఐటీసీ కంపెనీ వారికి ఐపీఎం చేసుకుంటూ అమ్మడం వల్ల మాకు చాలా లాభాలు వస్తున్నాయి. సో దీన్ని చూడడానికి వేరే దేశాల నుంచి ప్రతినిధులు వచ్చి, కస్టమర్స్ వచ్చి ఎలా చేస్తున్నారు అని చెప్పేసి చూడడానికి విజిట్ చేయడం జరిగింది మా విలేజ్ కు. దీనివల్ల మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
గ్రామంలో 300 ఎకరాలు మిర్చి వేసినాము. దానికి మేము ఐటీసీ సంస్థ అని వాళ్ళు మా దగ్గర ఒక విషపూరితమైన మందులు కొట్టకుండా అందరికి ట్రైనింగ్ ఇచ్చి తక్కువలో మందులు కొట్టుకుంటూ మంచి లాభం, ఒక కనీసానికి క్వింటాల్కు 500-1000 రూపాయలు లాభం కూడా వస్తుంది. ఈ ఊరు నుంచే నేరుగా వెళ్ళిపోతుంది. ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కూడా మాకు ఏమీ లేవు. ఇబ్బంది లేకుండా మా ఇక్కడి నుంచి ఇక్కడికే విదేశాలకి ఎగుమతి చేసుకోవడం మంచి అవకాశం కల్పిస్తున్నారు.
దేశీ రకాలు పండించే రైతులు ఇక్కడ ఎక్కువ కాబట్టి ఇక్కడ నుండే విదేశాలకు నేరుగా ఎగుమతి చేసే సిస్టము ఐటీసీ ద్వారా, ఐటీసీ మధ్యవర్తితోటి మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇదే పద్ధతిని మేము కొనసాగిస్తున్నాము. మేము మిర్చి పండించే ప్రాసెస్ను విదేశాలకు మేమైతే ఎక్కడైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామో వారు ఆ యొక్క కస్టమర్స్ ఇక్కడికి వచ్చి మా రామన్న గ్రామాన్ని ఈరోజు సందర్శించి మా యొక్క పంట విధానాలని, మా సేద్య విధానాలని చూసి వారు పరిశీలిస్తూ మా రామన్న రావడం జరిగింది. మార్కెట్ రేట్లో మీద ఒక ట్రాన్స్పోర్టేషన్ కానీ, అక్కడ కమిషన్లు కానీ అవన్నీ మిగులుతున్నాయి. దాని మార్కెట్ రేట్ మీద వీరు ఒక 500 మనకు బోనస్గా ఇచ్చి ఐటీసీ వాళ్ళు ఖరీదు చేస్తున్నారు. కాబట్టి మాకు ఇది రైతులకు సంతృప్తికరంగా ఉంది. ఇది
ఒప్పందం ప్రకారం నాణ్యమైన మిరపకాయలను అందించిన రామన్నగూడెంను యూరప్ దేశానికి చెందిన అధికారులు సందర్శించారు. నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తున్న రైతులు అభినందనీయులని వారు కొనియాడారు.
We purchase all herbs and spices all over the world, and then we sterilize it with steam and we make a blend of it. And the blend is a taste, so we provide taste to the food industry. And we come here already, my first time here was in 2012, and we are using chilies many, many years because the company is very old, since 1899. So we are 190 years old, and we are now the top 3 producer in Europe.
సాగు ఖర్చులు తగ్గడంతో పాటు గిట్టుబాటు ధర దక్కుతుండటంతో మిరప రైతులు సుస్థిర సేద్యం వైపు దృష్టి సారిస్తున్నారు.